స్టాఫ్ ఉంది. మనకు ఈ రోజు నుంచి ఆ, మన బడిబాట కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ రోజు మనము ప్రత్యేక కార్యక్రమం.
గా మీ చేసే వృత్తిని వాళ్ళు చేయనీయకుండా గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ మంచి ఉద్యోగాలలో స్థిరపడే విధంగా మీరందరూ
అంగన్వాడీ టీచర్స్కి, ఇక్కడ వచ్చిన ఈ గ్రామ ప్రజలందరికీ, మీడియాకి అందరికీ కూడా నమస్కారం. సో ఎస్పెషల్ ఈరోజు మనము గ్రామ సభ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో ఎవరు చెప్తారు నాకు ఎందుకు పెట్టినాం ఇది గ్రామ సభ?
గ్రామ సభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత గ్రామ పంచాయతీ ఈఓ గారికి, ఇక్కడికి వచ్చిన.
గా మీ చేసే వృత్తిని వాళ్ళు చేయనీయకుండా గవర్నమెంట్ కానీ ప్రైవేట్లో కానీ మంచి ఉద్యోగాలలో స్థిరపడే విధంగా మీరందరూ.
కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్స్ ఎక్కడ లేరు. అంత మంచి స్టడీ ఎవరు చెప్పరు. మళ్ళీ వీళ్ళకి ఆపర్చునిటీ ఎక్కువ ఉంటాయి. వేరే కాలేజీలలో పాలిసెట్ కానీ, ఎంసెట్ కానీ, బీటెక్ కానీ వీళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ స్కూళ్ళలో చేరడం చాలా బెటరు. టీచర్స్ కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ మధ్యన చాలా బాగా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఏ డౌట్ వచ్చినా క్లియర్ చేస్తున్నారు sir. Thank you, thank you very much sir. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న టీచర్స్ ఎక్కడ లేరు. అంత మంచి స్టడీ ఎవరు చెప్పరు. మళ్ళీ వీళ్ళకి ఆపర్చునిటీ ఎక్కువ ఉంటాయి. వేరే కాలేజీలలో పాలిసెట్ కానీ, ఎంసెట్ కానీ, బీటెక్ కానీ వీళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ స్కూళ్ళలో చేరడం చాలా బెటరు. టీచర్స్ కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఈ మధ్యన చాలా బాగా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఏ డౌట్ వచ్చినా క్లియర్ చేస్తున్నారు sir. Thank you, thank you very much sir.
గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీ లోపల గ్రామ సభ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ గ్రామ సభలో ప్రభుత్వ పాఠశాలల లోపల విద్యార్థులను చేర్పించాలి, పిల్లలందరినీ కూడా చేర్పించాలి. బడి కలిగినటువంటి పిల్లలు ఐదు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలందరినీ చేర్పించాలనే ఉద్దేశంతో మరి అన్ని గ్రామాల్లో ఇది నిర్వహిస్తున్నాం. మరి ఇటు కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి హై స్కూల్ హెడ్ మిస్ట్రెస్ గారు మరియు ఎంఈఓ చేగుంట, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి యూనిఫామ్స్, ఉచిత టెక్స్ట్ బుక్స్ తో పాటు ఉచితంగా నోట్ బుక్స్ కూడా ప్రభుత్వం ఈ సంవత్సరం ఇస్తుంది. దాంతో పాటు ఫ్రీ యూనిఫామ్స్ రెండు కూడా ఇస్తున్నది. కాబట్టి మరి పిల్లలందరినీ కూడా మన ప్రభుత్వ పాఠశాలలతో చేర్పించాలనే ఉద్దేశంతో ఈ గ్రామ సభలు అనేటి ఈరోజు నిర్వహిస్తున్నాం. రోజు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏఎక్స్ఎల్ ల్యాబ్ కూడా ఈ సంవత్సరం అంటే వెనుకబడ్డటువంటి పిల్లలకి చదువు చెప్పడానికి మరి అక్కడ మనం కంప్యూటర్ విద్యను కూడా అందించబోతున్నాం. కాబట్టి మ్, ప్రతి హై స్కూల్లో ఉన్నటువంటి ప్రతి క్లాస్ రూమ్లో మరి ఐఎఫ్పి ప్యానెల్స్ అంటే కంప్యూటర్ కమ్ అది టీవీ లాగా.
పాఠశాలల లోపల తర్వాత కంప్యూటర్ విద్య కూడా అన్ని పాఠశాలల్లో కొనసాగుతుంది. ప్రాథమిక పాఠశాలల్లో కూడా కంప్యూటర్స్ అందుబాటులోకి తీసుకొచ్చి ఏ అయినటువంటి విద్యా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది ప్రభుత్వం. ఈ విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అంశాలు మీరు వినియోగించుకోవాలి తప్పకుండా. అందుకోసం మీ విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తారని చెప్పేసి కోరుకుంటూ.